ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అలాంటి తేడాలు చాలాసార్లు మన శరీరంలో వస్తే కూడా మన శరీరంలోని ఇమ్యూనిటీ సిస్టమ్ వాటిని అనేక సార్లు చంపేస్తుంది.
ఓకే.
ఇలా చనిపోతున్న ఉండే కార్యక్రమంలో కొన్నిసార్లు ఒకటి మన ఇమ్యూనిటీ లోపం వల్ల కావచ్చు, అది ప్రిడామినెంట్గా ఉండడం కావచ్చు, మనం తీసుకునే స్మోకులు, ఆల్కహాల్ ఇలాంటి వాటి కారణంగా కావచ్చు, ఓ కణం తప్పించుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తప్పించుకున్న కణం విపరీతమైన గుణాలను అక్వైర్ చేసుకుంటుంది. ఆ గుణాలు ఏంటంటే శరీరంలో ఏ రకమైన కణాలైనా అదే రకం కణానికి అంటి పెట్టుకుని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ అంటి పెట్టుకునే గుణాన్ని పోగొట్టుకుంటాయి.
ఓకే.
సో అవి గాలిలో ధూళి కణాల్లాగా తేలియాడుతుంటాయి. అంటే రక్తంలో క్యాన్సర్ సెల్స్ విడిగా ప్రవహించేదానికి సిద్ధంగా ఉంటాయి.
హ్మ్.
That is one.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఎక్కడైనా ఒక శరీర భాగంలో ఉండాల్సిన కణాలు అక్కడే ఉంటాయి, ఇంకో దగ్గర ఉండవు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పొరపాటున ఏదో కారణంతో వెళ్ళినా అవి నశించిపోతాయి. ఈ క్యాన్సర్ కణాలు వేరే ఎక్కడైనా పడ్డాక అవి పెరగడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అదో గుణం. తర్వాత రక్తనాళాలు కొత్తగా ఇది పెరగడం మొదలవగానే దీనికి కావలసిన రక్తనాళాలను అదే సృష్టించుకుంటుంది.
హ్మ్.
రక్త సరఫరా వస్తుంది.
హ్మ్.
రక్త సరఫరా వస్తుంది కనుక వచ్చిన రక్తం అక్కడ ఆగదు కదా, వెళ్ళిపోవాలి.
హ్మ్.
వెళ్ళిపోయేటప్పుడు ఈ ఫ్రీగా ఉన్న కణాలని తీసుకెళ్ళిపోతుంది, ఇంకో దగ్గర డిపాజిట్ చేస్తుంది.
ఓకే.
ఆ డిపాజిట్ అయినా అక్కడ పెరుగుతాయి.
హ్మ్.
సో ఈ అన్ని గుణాలు ఉన్న అన్ని జబ్బుల్ని క్యాన్సర్ అనేశారు.
ఓకే.
సో అలాగా క్యాన్సర్ అనేది మన శరీరంలోనే వివిధ కారణాల వల్ల ఒక కణం రూపాంతరం చెంది విపరీతమైన కణంగా మారి అది శరీరంలో ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా పాకే గుణం, అక్కడే పెద్దగా పెరిగే గుణం, దాని రక్త సరఫరా అదే తెచ్చుకునే గుణం, దాని ప్రక్కన ఉన్న కణజాలాలని నశింపజేసే గుణాన్ని డెవలప్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది క్యాన్సర్.
ఓకే. అయితే సార్, ఈ క్యాన్సర్ రావటానికి మీరిందాక అన్నారండి కొన్ని స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇలాంటి వాటి వల్ల ఎక్కువొచ్చే అవకాశం ఉంది అంటారండి?
అవకాశాలు బాగా పెరుగుతాయి.
హుహు.
ఒక్కొక్క దానికి, ఒక్కొక్క క్యాన్సర్కి ఒక్కో రకంగా. క్యాన్సర్ ఏ శరీర భాగంలో అయినా రావచ్చు.
ఓకే.
క్యాన్సర్ ఏ ఏజ్ గ్రూపులో అయినా రావచ్చు.
హ్మ్.
గర్భస్థ శిశువు దగ్గర నుండి ఇవాళ రేపు చనిపోయే పెద్ద అయిన వరకు ఎవరికైనా రావచ్చు.
హ్మ్. ఓకే.
మగవాళ్ళకి రావచ్చు, ఆడవాళ్ళకి రావచ్చు.
మొత్తం ఎన్ని రకాల క్యాన్సర్ అనేది ఉందండి మీకు తెలిసి?
ఈ వివిధ రకాలు ఉన్నాయి, వందల రకాలు ఉంటాయి.
హ్మ్.
కాకపోతే వీటిని కొన్ని గ్రూప్స్గా డివైడ్ చేస్తాం. లైక్ సాలిడ్ ట్యూమర్స్ అని, అంటే గడ్డల్లాగా ఉండేవి, రైట్.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి సార్కోమాస్ అని, కణజాలం కనెక్టివ్ టిష్యూస్ అని ఉంటాయి బాడీలో, వాటి నుంచి వచ్చేవాళ్ళని సార్కోమాస్ అంటాం.
హ్మ్. ఓకే.
కొన్ని బెనైన్ ట్యూమర్స్ ఉంటాయి. మామూలుగా ట్యూమర్ అంటేనే న్యూ గ్రోత్.
హ్మ్. హ్మ్.
క్యాన్సర్ అంటే ఆ న్యూ గ్రోత్స్లో మ్యాలిగ్నెంట్ గ్రోత్, న్యూ గ్రోత్స్లో ఇలా పెరగడం, ఈ గుణాలన్నీ ఉన్నదాన్ని క్యాన్సర్ గ్రోత్ అంటాం. న్యూ గ్రోత్ అయినప్పటికీ తీసేస్తే పోయేదాన్ని బినైన్ గ్రోత్ అంటాం.
ఓకే.
నా గడ్డల్లో క్యాన్సర్ అయ్యే గడ్డలు ఉంటాయి, కానివి ఉంటాయి.
కానివి ఉంటాయి. ఓకే. అయితే సార్, ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది అని ఇనిషియల్గా ఎలా తెలుసుకోవచ్చండి?
క్యాన్సర్ వచ్చింది అని తెలుసుకోవడం మనం కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మా మీడియాలో మీరందరూ ప్రచారం చేస్తుంటారు, అవి మా బోటి వాళ్ళ కంఠశోష వచ్చేలా చెబుతూ ఉంటాం. ఇవన్నీ విని కొంతవరకు సైంటిఫిక్గా కొంత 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 ఆచరిద్దాం అనుకోవడం.
అంటే సిమ్టమ్స్ ఎట్లుంటాయి సార్?
ముఖ్యమైనది ఏదైనా మన శరీరంలో తేడా ఉంటే వెంటనే డాక్టర్ని కలవడం చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి కొన్ని గుణాలలో కొన్ని కాషన్ సిగ్నల్స్, ఇది ఉంటే క్యాన్సర్ ఉండొచ్చు అనుకునేవి కొన్ని ఉన్నాయి.
ఓకే.
రైట్. ఒక అల్సర్ ఎక్కడైనా ఉంది, అల్సర్ ఎక్కడైనా ఎవరికైనా రావచ్చు, పుండు పడుతుంది, ఓ వారం కాకపోతే 3 వారాలు 4 వారాల్లో మానిపోతుంది. అలా మానకుండా ఉంటే అదేంటని చూసుకోవాలి.
ఓకే. ఏదైనా అల్సర్ వచ్చినప్పుడు
అది. తర్వాత ఒక పుట్టుమచ్చ కానీ అట్లాంటిది ఏదైనా ఉంది, అది మామూలుగా సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది, ఉన్నట్టుండి అందులో మార్పు చెంది అది పెద్దదవడం, అది పుండుగా కావడం, ఇలాంటివి ఏదైనా జరిగితే చూసుకోవాలి.
Okay.
Bowel or bladder habit change అంటాం. అంటే మోషన్ పోయే విధానం మామూలుగా రెగ్యులర్గా పోయేవాళ్ళు ఇరెగ్యులర్ అవడం, రైట్. బ్లాడర్ చేంజెస్ కూడా, బ్లాడర్కి సంబంధించి యూరిన్ సరిగా వెళ్ళడం కానీ, ఎక్కువ వెళ్ళడం కానీ, ఇమీడియట్గా పోవాలనిపించడం కానీ, పోతే రాకుండా ఉండడం కానీ, ఇలాంటి ఏదైనా వస్తే కూడా చూసుకోవాలి.
ఓకే.
రైట్. తర్వాత ఇండైజెషన్ లాంటిది, కొత్తగా ఇండైజెషన్ మామూలుగా మొదటి నుంచి ఉండేవాళ్ళు కొందరు ఉంటారు, డాక్టర్లకు చూపించుకునే ఉంటారు, మందులు వాడుతుంటారు, వేరే ఏం లేదని ఎండోస్కోపీలు అవన్నీ చేసుకుని ప్రూవ్ చేసుకుంటారు, వాళ్ళు వేరే. అలా కాకుండా మిడిల్ ఏజ్ తర్వాత సడన్గా వచ్చేవాళ్ళు కంపల్సరీగా చూసుకోవాలి.
ఓకే.
ఇలాగ హోర్స్నెస్ ఆఫ్ వాయిస్, మనకందరికీ గొంతు రాపు అనేది సహజంగా వస్తుంది సర్ది చేసినప్పుడు, అలాంటప్పుడు. అలాంటిది ఒక వారం కాకపోతే 2-3 వారాల్లో తగ్గిపోవాలి. పోవట్లేదు, అది ఎందువల్ల తగ్గట్లేదని చూసుకోవాలి.
ఓకే.
ఇలాంటి గుణాలన్నింటినీ మనం ఏదైనా వచ్చినప్పుడు చూసుకోవడం. ఇంకొకటి discharge anywhere in the body. Normal ఏరియాస్లో కూడా కొంత డిశ్చార్జ్ వచ్చేది, అబ్నార్మల్ టైమింగ్స్లో రావడం కానీ, అబ్నార్మల్గా రావడం కానీ ఇలాంటివి వస్తే చూసుకోవాలి. ఎనీవేర్ ఇన్ the body, ఏ శరీర భాగంలోనైనా చిన్న గడ్డ కానీ గట్టితనం కానీ ఉంటే అది ఏంటని డాక్టర్ ద్వారా నిర్ధారణ చేయించుకోవాలి. ఇలాంటివి చేయించుకుంటే 100కి 50% మంది జబ్బుని అడ్వాన్స్ కాకముందే చూడగలుగుతారు. యాక్చువల్గా ఈ క్యాన్సర్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ప్రివెంటబుల్. 100కి 30% ప్రివెంటబుల్. మనం కొనుక్కుంటున్నాం, కొనకుండా ఆగితే రాదు.
Okay.
Like we are taking smoke, alcohol, ఇలాంటివన్నీ విపరీతంగా మోతాదుకు మించి. ఇంకొకటి పొల్యూషను, ఇంకొకటి మనం తినే ఆహార పదార్థాల్లో ఏళ్ల తరబడి సెంచరీస్ నుంచి మనం వాడుతున్న మంచి హ్యాబిట్స్ వదులుకొని ఇప్పుడు చీజులు, పిజ్జాలు, బర్గర్లకు అయిపోవడం, So non veg food, more and more non veg తినడం, లెస్ అండ్ లెస్ ఫ్రూట్స్ తినడం. మా వాడు ఫ్రూట్స్ తినడండి.
సో, ఎక్కువ నాన్ వెజ్ అవి తినడం వల్ల కూడా.
మనం తినే నాన్ వెజ్ని నాన్ వెజ్ అనం. మనం తినే నాన్ వెజ్తో మనం వరి అవ్వక్కర్లేదు. Because వారానికి ఓ పూట తింటాం, రెండు పూటలు తింటాం.
okay. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న జనరేషను మా వాడు కేఎఫ్సీకి పోకపోతే తినడు, మా వాడు రోజు చికెన్ లేకపోతే తినడు, ఇలాంటివి వస్తున్నాయి.
హ్మ్. Okay.
This was there in western communities from very beginning.
హ్మ్.
పాశ్చాత్య దేశాల్లో ఇది మొదటి నుంచి రోజుకు 3 పూట్ల నాన్ వెజ్ తింటారు. ఎందుకంటే నాలుగో పూట లేదు కనుక, ఉంటే అది కూడా నాన్ వెజ్ తింటారు.
హుహు.
ఇలాగే తింటారు వాళ్ళు. వాళ్ళకి ఉన్న జబ్బులన్నీ ఇప్పుడు మనకు వస్తున్నాయి, మన అలవాట్లు మారినందుకు.
సో, మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ ఇలాంటి కన్జంప్షన్ అనేది తగ్గితే.
ఇవన్నీ తగ్గించుకుంటే 100కి 30% తగ్గించుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్టు అలర్ట్గా ఉండడం, జాగ్రత్తగా ఉండి చిన్న అనుమానం రాగానే డాక్టర్ని సంప్రదించడం, దీని మూలంగా ఇంకో 1/3 తగ్గించుకోవచ్చు.
ఓకే. హ్మ్.
మిగిలేది మనకు 1/3.
హ్మ్. Okay.
30 to 50% of cancers అవి కూడా మనం అలర్ట్గా ఉన్నాం కనుక ఎర్లీగా చూసుకుంటాం.
హ్మ్.
ఎర్లీగా చూసుకున్నాం, మీరు అన్నట్టు మూడో దశ కాకుండా ఒకటో దశలో చూడగలుగుతాం. అసలు ఒకటో దశ అని అనుకోవడమే అనవసరం.
హ్మ్.
Because ఒకటో దశ కంటే ముందు క్యాన్సర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సున్నా దశ అని కూడా ఒకటి ఉంది. అది మీరు అనుకోరు కనుక మీకు తెలియదు.
హ్మ్.
సున్నా దశ అనేది ఒకటి ఉంది క్యాన్సర్లో.
హ్మ్.
ఆ దశలో 100కి 100% నయం అవుతారు క్యాన్సరే.
ఓకే.
కానీ ఆ దశని సున్నా దశ అని అంటాం, శూన్యం.
ఇనిషియల్ డేస్‌లోనే తెలుసుకోవటం. హ్మ్.
దాని గురించి మరలా వివరంగా చెప్తాను.
హ్మ్.
సున్నా దశ అనేది కూడా ఒకటి ఉంది. అందులో చూస్తే 100కి 100% నయమవుతుంది. ఒకటో దశకు వచ్చినా కూడా 80 to 85% తగ్గుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీస్, విపరీతమైన మంచి మందులు, తర్వాత టెక్నికల్గా అడ్వాన్సెస్, రేడియేషన్లో ఎక్విప్మెంట్స్లో అడ్వాన్సెస్, సర్జరీ చేసే స్కిల్స్లో తేడాలు, endoscopic procedures, non invasive procedures, ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ రేట్ ఇంకా కూడా బెటర్ అయింది.
హ్మ్. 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 ఓకే.
100కి 90% దాకా కూడా ఒకటో స్టేజ్లో నయమవుతారు. అది స్టేజ్ పెరిగే కొద్దీ నయమయ్యే శాతం తగ్గుతూ వెళుతుంది.
హుహు. సో, ఇనిషియల్ డేస్‌లో తెలుసుకుంటే మనం త్వరగా అనేది తగ్గుతది. సార్, ఇది క్యాన్సర్ ప్రివెన్షన్‌కి ఏమైనా వ్యాక్సినేషన్స్ ఉన్నాయా అండి? లైక్ సర్వైకల్ క్యాన్సర్‌కైతే వ్యాక్సినేషన్ ఉంది కదా! అట్లా ఎలాంటి క్యాన్సరు రాకుండా ఉండటానికి ఏవైనా మెడిసిన్స్ వచ్చే అవకాశం ఉందా? వ్యాక్సినేషన్స్?
ఉన్నాయండి. In a way you're right, possibilities ఉన్నాయి అన్నీ.
హ్మ్. ఓకే.
అని ఇప్పుడు రాలేదని లేవనడానికి కూడా లేదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్కి సంబంధించి ముఖ్యంగా చెప్పాలంటే హెపాటిక్ క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్స్ చాలా కామన్.
హ్మ్. హ్మ్.
దానిలో నిర్ద్వందంగా ఇది కాజేటివ్ ఏజెంట్ ఉండొచ్చు అని చూసినవి కొన్ని వైరస్లు ఉన్నాయి.
ఓకే.
హెపటైటిస్ బి, దాని మూలంగా లివర్ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా పెరుగుతుందని.
హ్మ్.
ఇప్పుడు అందరికీ కూడాను ముఖ్యంగా ఈ హెపటైటిస్ వస్తుంది అని అనుమానం ఉండేవాళ్ళు, డాక్టర్స్, నర్సెస్, ఈ హాస్పిటల్ సిస్టమ్స్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంట్లో ఒకరికి ఉంది, మిగతా అందరూ కూడా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ తీసుకోవాలి. ఇది ముఖ్యంగా రక్తం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇన్ఫెక్టెడ్ నీడిల్స్ వాడడం, ఇలాంటి కారణాల వల్ల వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకళ్ళకి వస్తే మిగతా వాళ్ళకి రాకుండా ప్రొటెక్షన్ తీసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
ఇలాగ ప్రొటెక్షన్ ఉంటే హెపటైటిస్ క్యాన్సర్లోకి మారకుండా ఉంటుంది, అదొకటి.
హ్మ్.
అండ్ క్యాన్సర్ సెర్విక్స్ అంటే నిన్న మొన్న మీరు వినే ఉంటారు, న్యూస్ పేపర్లలో అంతా బాగా వచ్చింది చూసుంటారు. పూనం పాండే గారు చనిపోయినట్టు ప్రకటన చేశారు, తర్వాత బతుకున్నారన్నారు.
పూనం పాండే. హ్మ్.
అఫ్కోర్స్ వారి ఆలోచన, వారి అవేర్నెస్ తీసుకురావాలన్న ఆలోచన మంచిదైనప్పటికీ అందులో ఒక అబద్ధంతో కూడుకున్న నిజాన్ని మనం ఏది అబద్ధం ఏది నిజం అని నమ్మడం కష్టం.
హ్మ్.
ఇలాంటి విధంగా కాకుండా చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ క్యాన్సర్ సెర్విక్స్కి సంబంధించి వందల రకాల వైరస్లు
హ్మ్.
క్యాన్సర్ కాజ్ చేసేదానికి ఆస్కారం ఉంది.
ఓకే.
హెచ్పివి అంటున్నాం దాన్ని, హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అంటే 100 రకాల ప్యాపిల్లోమా వైరస్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవి కొన్ని బినైన్ ప్రాబ్లమ్స్ని, కొన్ని మ్యాలిగ్నెంట్, కొన్ని క్యాన్సరస్ ప్రాబ్లమ్స్ని ఈ సర్వీక్స్కి సంబంధించి కాజ్ చేసేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
వీటిలలో ముఖ్యంగా ఒక 4 స్ట్రెయిన్స్, స్ట్రెయిన్ 6, 16 ఇలాంటివి ఒక 4 స్ట్రెయిన్స్ కామన్గా ఈ క్యాన్సర్ పేషెంట్స్, సెర్విక్స్ క్యాన్సర్ పేషెంట్స్లో నోటీస్ చేస్తున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
100కి 70 మంది గర్భసంచికి ముఖద్వారం దగ్గర క్యాన్సర్ ఉన్న వాళ్ళల్లో ఈ వైరస్ డిటెక్ట్ అయింది.
హుహు.
సో దీన్ని బట్టి, మిగతా స్టడీస్ని బట్టి ఈ వ్యాక్సిన్ తీసుకుంటే దాదాపు 70% వరకు ఈ ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేస్తే తద్వారా క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు అని.
హ్మ్.
సో ఇప్పుడు మన దేశంలో కూడా కామన్గా hepatitis human papilloma virus vaccination 4 strain vaccine అందరికీ ఇస్తున్నాం,
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ గైనకాలజిస్టులు ఎంకరేజ్ చేస్తున్నారు, మేము ఎంకరేజ్ చేస్తాం.
హ్మ్.
అండ్ యాక్చువల్గా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఇలాంటి నోటిఫికేషన్స్ రావడం, వాళ్ళు ఇంప్లిమెంటేషన్ దశకు తీసుకురావడం చాలా ముఖ్యం.
హ్మ్.
దీని మూలంగా ముఖ్యమైన ఇన్ఫెక్షన్కి related cancers to the cervix తగ్గిపోతాయి.
ఓకే. ఈ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్‌కి వ్యాక్సిన్ ఏదైతే తీసుకోవాలో ఏ ఏజ్ గ్రూప్‌లో తీసుకోవచ్చండి?
8 నుంచి 29 వరకు తీసుకోమని వెస్ట్రన్ కమ్యూనిటీస్ చెప్తారు.
ఓకే.
దాదాపు 8 నుంచి 35 వరకు కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
అంతకంటే తర్వాత అవసరం లేదు. ఎందుకంటే ఆ వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చి జబ్బు కాజ్ చేయడానికి దాదాపు 20 ఏళ్ళు కావాలి.
హ్మ్. హ్మ్.
సో ఈ ఏజ్ గ్రూప్స్లో వాళ్ళకి చాలా ముఖ్యంగా 35 లోపల తీసుకుంటే కూడా 55, 60 దాకా ప్రొడక్టివ్ ఇయర్స్ అవుతుంది. దాని తర్వాత ఈ వైరస్ వచ్చే ఆస్కారం బాగా తగ్గుతుంది, అందువల్ల అవసరం లేదు.
హ్మ్. ఓకే.
అయితే సార్, ఇప్పుడు చూసినట్లయితే ఆడవారిలో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చూస్తూ ఉన్నాం కదండి. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ఉన్నప్పటికీ కూడా ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారండి చెకప్స్ కోసం రెగ్యులర్గా? చాలా తక్కువ మంది అనే చెప్పాలి. ఎన్ని ప్రోగ్రామ్స్ చేసి అవేర్నెస్ అని చెప్పి చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆడవారికి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని హాస్పిటల్ వరకు పంపించట్లేదు. సో ఎక్కడ మార్పు రావాలి అంటారు? ఎంతవరకు అవసరం అంటారు?
బ్రెస్ట్ క్యాన్సర్ మనకు అంతకుముందు కామన్ క్యాన్సర్ కాదు. స్తనానికి సంబంధించిన cancer was a relatively rare cancer. మనం సెడెంటరీ హ్యాబిట్స్ నేర్చుకున్నాం, కూర్చుంటాం ఆఫీస్లోనే కూర్చుంటాం, ఎక్కడికి వెళ్ళాం, వెళతాం, పడుకుంటాం. ఇలాంటి హ్యాబిట్స్ వల్ల కొంత, ఒబేసిటీ కొంత, విపరీతమైన డైటరీ హ్యాబిట్స్ కొంత, రీఫైన్డ్ షుగర్స్ కొంత, రీఫైన్డ్ ఆయిల్స్ విపరీతంగా, రీబాయిల్డ్ ఆయిల్స్, ఇవన్నీ తీసుకోవడం మూలంగా ఇలాగవుతుంది. మనకు బ్రెస్ట్ని ఎప్పటి నుంచి ఎగ్జామినేషన్ చేసుకోవాలి అంటే స్కూల్ దశలోనే ఎగ్జామినేషన్ చేసుకోవడం నేర్చుకోవాలి. 8-9 తరగతుల విద్యార్థుల దగ్గర నుంచే నేర్చుకోవాలి. ఎందుకు అనేది నేను చెప్తాను. ఇది సర్ఫేస్ టిష్యూ, శరీరంలో స్కిన్ కింద మాత్రమే ఉంది. Along with some breast glands, కొంత కొవ్వు పదార్థం అక్కడ ఉంటుంది. దాన్ని చూసుకుని అదేంటి అని జాగ్రత్త తీసుకోవడం నేర్చుకుంటే ప్రాబ్లం లేదు. సో సెకండ్ డెకేడ్లో 10 నుంచి 20 సంవత్సరాల మధ్యలో 100కి 10 నుంచి 20 మందికి చిన్న చిన్న గడ్డలు ఉంటాయి. స్తనం సంబంధించిన గ్రంథులు కాక చిన్న చిన్న గడ్డలు ఉంటాయి. వాటిని ఫైబ్రో అడినోమాస్ అంటాం కామన్గా. ఈ ఫైబ్రో అడినోమాస్ చూసుకుంటే తీసి పడేస్తే పోతాయి. ఈ ఫైబ్రోఅడినోమాస్ అలా వదిలేస్తే 10 నుంచి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల తర్వాత క్యాన్సర్గా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి.
ఓకే.
సో చూసుకోగలిగినప్పుడు చూసుకొని తీసేయడం మంచిది. ఒకవేళ చూసుకున్నా కూడా కొంతమంది ఇగ్నోర్ చేస్తారు. వాళ్ళు 10 ఏళ్ళుగా చూస్తుంటారు, 11వ సంవత్సరం నా దగ్గరకు వస్తారు, అమ్మా ఇది మంచిది కాదు, ఇది తీసేసుకోవాలి, క్యాన్సర్గా మారుతుందని నేను చెప్తాను. పిచ్చోడ్లాగున్నాడు ఈ డాక్టర్, 10 ఏళ్ళుగా నాకుందని నేను చేయలేదు, వచ్చాను కదా అని కోసేద్దాం, డబ్బులు తీసుకుందాం అనుకుంటున్నాడు అని అనుకోగలరు.
ఓకే.
అది విషయం ఏంటంటే 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాతే అది మార్పు చెందేది. నువ్వు మొదలు చూసినప్పుడే తీసేస్తే చక్కగా తీసేయించుకుంటావు.
ఓకే.
మధ్యలో వచ్చేటప్పటికి 10 ఏళ్ళుగా ఉంది నాకు, అదేం కాదు, రైట్. అలాంటివి యూజువల్గా ప్రెగ్నెన్సీలో ఇంకా పెద్దవి కావచ్చు, ఇంకా పోను పోను ఇబ్బంది కలిగించవచ్చు. అప్పుడు అలవాటు అయిపోయింది కనుక వాళ్ళు పట్టించుకోరు. సో అది నొప్పి కాజ్ చేసినప్పుడు వస్తారు. తర్వాత నొప్పి ఎప్పుడు కాజ్ చేస్తుంది? క్యాన్సర్లో నొప్పి అనేది చాలా చాలా ఆఖరి లక్షణం, త్వరగా వచ్చే గుణం కాదు అది.
ఓకే.
క్యాన్సర్ పక్కనున్న నర్వునో, పక్కనున్న మొబిలిటీనో, అక్కడ కదలికనో దేనో ఇబ్బంది పెడితేనే మనకు నొప్పి వస్తుంది.
అందువల్ల నొప్పి అనేది చాలా లేట్ సిమ్టమ్ కాబట్టి నొప్పి కోసం వెయిట్ చేయొద్దు. మనకు తెలియంది, అర్థం కాంది, కొత్తగా ఉండేది, విపరీతంగా ఉండేది, సాధారణం కాంది, శరీరంలో ఎక్కడ ఎప్పుడు చూసినా వెంటనే డాక్టర్ని సంప్రదించి నయం చేసుకోగలగాలి.
ఇప్పుడు 40 ఇయర్స్ క్రాస్ చేసిన వాళ్ళకి ఇయర్లీ వన్స్ చెకప్ ఖచ్చితంగా వెళ్ళాలి అని అంటూ ఉన్నారు కదండి. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇయర్లీ వన్స్ వెళ్ళాల్సి ఉంటుంది? ఏ ఏజ్ గ్రూప్ దాటిన తర్వాత నుంచి రెగ్యులర్ చెకప్స్ అనేవి అవసరం అంటారండి?
ఈ క్యాన్సర్కి స్క్రీనింగ్ అని అంటామండి. ఈ స్క్రీనింగ్ అంటే మెజారిటీ ఆఫ్ పీపుల్లో తక్కువ ఖర్చుతో చాలా వరకు డయాగ్నోస్ చేసే ఒక చిన్న విధానాన్ని ఒక స్క్రీనింగ్ టెస్ట్ అంటాం. ఇంతమంది పాపులేషన్లో చేయడం చిన్న పని కాదు కనుక బాగా లిమిటెడ్గా, బాగా తక్కువ ఖర్చుతో ఉండేవిగా చూస్తాం. అవి ఏజ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఏజ్ నిర్ధారణ చేస్తారు. ఒక్కొక్క దేశం ఒక్కొక్క రకమైన నామ్స్ ఫాలో అవుతుంది. మనకు మేము 23, 24 ఏళ్ల వయసులోనే క్యాన్సర్ సర్వీక్స్ చూసాం. మామూలుగా వాళ్ళు 30 ఇయర్స్, 35 ఇయర్స్ అంటారు. సో స్క్రీనింగ్ అనేది 35 ఇయర్స్ కనుకుంటే 23కి వచ్చే వాళ్ళని ఎక్కడ చూడాలి? సో ముఖ్యంగా చెప్పాలంటే వన్స్ ఓ మెరిటల్ లైఫ్ స్టార్ట్ అయినాక 2-3 సంవత్సరాలకంతా ప్యాప్స్మియర్ అనేది తప్పనిసరిగా ఒక్కసారి చేయించుకోవాలి. అందులో అబ్నార్మాలిటీస్ ఉంటే ఎవ్రీ ఇయర్ చేయించుకోవాలి. అన్నీ నార్మల్గా ఉంటే ఎవ్రీ 2-3 ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది. బ్రెస్ట్కి సంబంధించింది క్లినికల్ ఎగ్జామినేషను కాకపోతే ఇంకా చిన్న వయసులోనే సెల్ఫ్ ఎగ్జామినేషన్ అని ఉంటుంది. ఆ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది వాళ్ళ సైన్స్ టీచర్లు నేర్పించడం, వాళ్ళ సైన్స్ టీచర్స్ మా బట్టి వాళ్ళని అప్రోచ్ అయ్యి నేర్చుకోవడం. ఆ సెల్ఫ్ ఎగ్జామినేషన్లో ఏంటంటే బ్రెస్ట్ ఎలా ఉంటుంది అనే ఇంప్రింట్ వాళ్ళ బ్రెయిన్లో ఉండిపోతుంది. నా బ్రెస్ట్ ఇలా ఉంటుంది అని వాళ్ళు చెప్పగలుగుతారు. ఆ చెప్పుకుని చిన్న ఎగ్జామినేషన్ చేసే విధానం అది పెద్ద కష్టమైంది కాదు. 2-3 సార్లకంతా వాళ్ళకి అలవాటు అవుతుంది, అది చేయడం ద్వారా అవుతుంది. దాని తర్వాత స్క్రీనింగ్కి వచ్చేటప్పటికి clinical examination child bearing age రాగానే వాళ్ళ గైనకాలజిస్ట్ ఫస్ట్ చేసి తీరాలి. చేయడం ద్వారా ఎక్కడైనా ఏదైనా ఉంటే వారు నోటీస్ చేసి, పేషెంట్ మిస్ అయినా వాళ్ళు నోటీస్ చేసి దాన్ని అడ్రస్ చేస్తారు. తర్వాత మామూలుగా మ్యామోగ్రామ్ అని ఒక టెస్ట్ చేస్తాం. అది 35 లోపల చేయొద్దు అంటాం. Because 35 లోపల రేడియేషన్కి ఎక్స్పోజ్ అయితే వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్, ఈ చైల్డ్ బేరింగ్ ఏజ్ గ్రూప్స్ ఉంటారు కనుక దానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ అనవసరంగా ఎక్స్పోజ్ చేయకూడదు అనే కారణంతో ఈ మాస్ స్కేల్లో చేయం. 35 నుండి మ్యామోగ్రామ్ చేస్తాం. ఇవి కాకుండా ఒక చిన్న బ్యాటరీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటాం. అది మూలుగు ఎలా పనిచేస్తుంది, కణాలు సరిగా ఉన్నాయా లేదా, హీమోగ్లోబిన్ సరిగ్గా ఉందా లేదా, తెల్ల కణాలు ఎన్ని ఉన్నాయి, ఎర్ర కణాలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మోతాదులో ఉన్నాయా అని చెప్తాయి. అంటే అది మన మూలుగు ఎలా పనిచేస్తుంది అనే దానికి ఒక రకమైన ఉదాహరణ.
లివర్ ఫంక్షన్ టెస్ట్ అని చేస్తాం. లివర్ ఎలా పనిచేస్తుందో చూడడం. లివర్ 90% పాడైతే కానీ ఫంక్షన్స్ మారవు. అయినప్పటికీ ఏదో ఒక ఇండికేషన్ ఉంటుందేమో అని వెతకడం. తర్వాత రీనల్ ఫంక్షన్ టెస్ట్లు అంటాం, బ్లడ్ యూరియా అని, సీరం క్రియాటినిన్ అని. ఇవన్నీ రొటీన్గా ప్రతి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళగానే అందరూ చేసేవే. ఇవి కాకుండా క్యాన్సర్ గురించి ఏం చూస్తామంటే ఒక ultrasound examination of the abdomen. అది ఆ సోనలాజికల్ ఎగ్జామినేషన్లో ఇది పండోరా బాక్స్ అంటాం అబ్డమెన్ సర్జన్స్. ఎందుకంటామంటే లోపల ఏముందనేది చాలా విచిత్రం. ఎక్కడ అనేక ఆర్గన్స్ ఉన్నాయి, ఏ ఆర్గన్ నుంచి ఆరిజిన్ ఉందో తెలియదు. ఇవన్నీ తెలియడానికి అల్ట్రాసౌండ్ ఒక సులభమైన విధానం, రేడియేషన్ ఎక్స్పోజర్ ఉండదు, కష్టం కాదు, చీప్. సో ఆ విధానంలో చూస్తాం ఏదైనా గడ్డలు కానీ ఏమైనా ఉంటే చూడడానికి. తర్వాత ఎప్పుడైనా ఏదైనా డిశ్చార్జెస్ ఉంటే చూసుకోగలగడం, రైట్. అండ్ ఎనీ టైం మోషన్లో ఏమైనా బ్లడ్ కానీ యూరిన్లో ఏమైనా బ్లడ్ కానీ వస్తే అది ఎందువల్ల అనేది చూసుకోగలగడం ఉంటుంది. ఈ వీటి కోసం అక్కల్ట్ బ్లడ్ అని చేస్తాం. మోషన్లో అక్కల్ట్ బ్లడ్ ముఖ్యంగా ఆ ఫ్యామిలీలో కోలానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ అల్ట్రాసౌండ్ ద్వారానే ఉమెన్లో యూట్రస్ ఎలా ఉందో వివరంగా తెలుస్తుంది, ఓవరీస్ ఎలా ఉన్నాయో వివరంగా తెలుస్తాయి, కిడ్నీస్ ఎలా ఉన్నాయి, మిగతావన్నీ చక్కగా తెలుస్తాయి. అందువల్ల చాలా వరకు ప్రివెంటివ్గా ఉంటుంది. లేడీస్కి అయితే తప్పనిసరిగా ప్యాప్స్మియర్ 35 తర్వాత అడ్వైజ్ చేస్తున్నారు. ఆ విధంగా తప్పనిసరిగా ప్యాప్స్మియర్ చేయించుకోవాలి, మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. వీటితో చాలా వరకు తెలుస్తాయి. అది కాక ఒక ట్యూమర్ మార్కర్ అంటాం, CA 125 అంటాం. అది ఓవరీకి సంబంధించిన క్యాన్సర్స్లో ముఖ్యంగా కొంచెం ఎలివేటెడ్గా ఉంటుంది. దాన్ని బట్టి మనం అడ్రస్ చేయొచ్చు. అదే జెంట్స్లో అయితే 50 సంవత్సరాల తర్వాత ప్రోస్టేట్ క్యాన్సర్స్ కామన్. 50 సంవత్సరాల తర్వాత PSA అని ఒక చిన్న బ్లడ్ టెస్ట్. దీని ద్వారా ఇవన్నీ చేసుకోగలిగి హెల్దీ హ్యాబిట్స్ ఉంటే 100కి 50 మందికి రాదు, 50 మందికి రావాల్సిన వాళ్ళకి రాదు. క్యాన్సర్ ఇన్సిడెన్స్ 100కి 50% తగ్గుతుంది.
సో ఈ జాగ్రత్తలు అనేవి మనం ఖచ్చితంగా పాటించాలి అని అంటారు.
ఈ రోజు తీసుకుంటే ప్రతి సంవత్సరం కోటి మంది చనిపోతున్నారు క్యాన్సర్తో వరల్డ్ వైడ్. మన దేశంలో ప్రతి లక్ష మందిలో 15 మందికి క్యాన్సర్ ఉంటుంది. ప్రతి లక్ష మందిలో 15 మందికి క్యాన్సర్ వస్తుంది. సో ఇంత ఎక్కువ ఉంది. ఇంత ఎక్కువ ఇన్సిడెన్స్ ఉన్నప్పుడు క్యాన్సర్ ఆఫ్ సెర్విక్స్ నేను చెప్పింది 15 మంది, ప్రతి లక్ష మందిలో 100 మందికి క్యాన్సర్ ఉంది ఇండియాలో. లక్ష మందిలో 100 మందికి. సో ఇంత ఎక్కువ ఉండేదాన్ని ప్రివెంట్ చేయగలిగినప్పుడు ప్రివెంట్ చేయాలి. ప్రివెంట్ చేసే ప్రయత్నం చేస్తే అట్లీస్ట్ ఎర్లీ డయాగ్నోసిస్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే 1/3 ప్రివెంట్ చేస్తాం, 1/3 ఎర్లీ డయాగ్నోసిస్ అవుతాయి, క్యూర్ చేస్తాం. ఇంకో 1/3 కొంచెం వెనక ముందుగా డయాగ్నోస్ అయినా కానీ లాంగ్ టైం సర్వైవల్ ఉంటుంది, చాలా కాలం జీవిస్తారు. నాకు హార్ట్ అటాక్ వచ్చింది, నేను స్టంట్ వేసుకున్నాను, నేను బాగున్నానని ఇలా స్కార్ చూపిస్తారు చాలామంది.
స్టెంట్ వేయించుకున్నాను, నేను ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్నాను అని చూపిస్తారు. క్యాన్సర్ వచ్చి తగ్గిన వాళ్ళు నాకు క్యాన్సర్ వచ్చి తగ్గిందని చెప్పరు, దాచుకుంటారు. ఆ స్టిగ్మా ఉంది. ఇంకా వచ్చిన వాళ్ళు తగ్గిన వాళ్ళు చెప్తే అవతల వాళ్ళు నేను బాగవుతానని ఆస్పిరేషన్తో ప్రతి వాళ్ళు ట్రీట్మెంట్కి వస్తారు. తర్వాత చిన్న చిన్న హాస్పిటల్స్లో, ఊర్లల్లో ప్రైమరీ హెల్త్ కేర్ ఇచ్చేవాళ్లే ఉంటారు. ఈవెన్ ఆర్ఎంపీలు చాలా వరకు చాలామందిని చిన్న చిన్న విషయాల్లో సేవ్ చేస్తారు. ఇలాంటి ముఖ్యమైనది వచ్చినప్పుడు క్యాన్సర్ వచ్చింది ఇంకెందుకులే ఇలాంటివి అనకుండా క్యాన్సర్ లా ఉంది చూసుకోండి, క్యాన్సర్ లా ఉంది వెరిఫై చేసుకోండి, ఇలాంటి సలహా ఇవ్వడం మూలంగా ఇంకొంచెం.
ఓకే. ఓకే.
సో టోటల్గా ప్రివెంటబుల్ 1/3 ఉన్నాయి, క్యూరబుల్ 1/3 ఉన్నాయి. 1/3కే సఫర్ అవ్వాలి. ఆ 1/3ని కూడా చాలా ఏళ్ళు బతికించవచ్చు కాబట్టి దాదాపు బాగా అడ్రస్ చేయగలుగుతాం క్యాన్సర్ని.
సో ఇప్పుడు ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి క్యాన్సర్ పేషెంట్స్కి?
ట్రీట్మెంట్ ఎర్లీగా చేసుకుంటే ఎంత సింపుల్గా ఉంటుందో, లేట్ అయ్యే కొద్దీ అంత కాంప్లెక్స్ ఉంటుంది. మామూలుగా క్యాన్సర్ ట్రీట్మెంట్ని మల్టీ మోడల్ ట్రీట్మెంట్ అంటాం. అంటే వివిధ పద్ధతులు అవలంబించి మాత్రమే క్యూర్ చేయగలం, ఒక పద్ధతిలో చేయలేం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అపెండిక్స్ వచ్చింది, ఆపరేషన్ చేస్తాం, క్యూర్ అయిపోతుంది, రైట్. అలా కాకుండా దీంట్లో ఒక కాంబినేషన్ ఆఫ్ థెరపీస్, ఒక సర్జరీ కావచ్చు, ఒక రేడియేషన్ కావచ్చు, కీమోథెరపీ కావచ్చు, ఇమ్యూనోథెరపీ కావచ్చు, ఇంకా మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని ఇంకొన్ని వచ్చాయి, న్యూక్లియర్ మెడిసిన్ అని చెప్పి కొత్త ఒక విభాగం వచ్చింది. ఇన్ని రకాలు ఒకే జబ్బులో ఇన్ని కాంబినేషన్స్ వాడి, అన్నీ వాడగలసిన అవసరం ప్రతి వాళ్ళకి లేకపోవచ్చు, 2-3 డిఫరెంట్ కాంబినేషన్స్ వాడి నయం చేయాలి. సో మనం ఇప్పుడు క్యాన్సర్ సెర్విక్స్ గురించి మాట్లాడుతున్నాం కనుక క్యాన్సర్ సెర్విక్స్లో ఎర్లీగా, బాగా ఎర్లీగా ఉందనుకుందాం.
ఓకే.
స్టేజ్ వైజ్ చెప్తాను. స్టేజ్ 0 అంటాం. స్టేజ్ 0 అంటే మనం ప్యాప్స్మియర్లో మాత్రమే కనుక్కోగలుగుతాం.
ఓకే.
వారికి సిమ్టమ్స్ ఉండవు, జబ్బు ఉండదు. క్యాన్సర్ ఎంత ఎంత విచిత్రమైన క్యాన్సర్ అంటే ఇది ఏండ్లు పడుతుంది. 100కి 80 మందిలో 10 సంవత్సరాలు పడుతుందేమో క్యాన్సర్ ఇది స్టార్ట్ అయ్యి, క్యాన్సర్ చేంజెస్ స్టార్ట్ అయ్యి క్యాన్సర్ రావడానికి 10 నుంచి 15 ఏళ్ళు పట్టవచ్చు.
బయటపడటానికి.
So Screening ఉంటే దొరికిపోతారు కదా.
okay. అవును.
సో కార్సినోమా ఇన్ సిటు అనేది స్టేజ్ 0. దానికంటే ముందే కూడా కనుక్కోవచ్చు దీన్ని. సో అలాంటి దశల్లో కనుక్కోవడానికి ప్యాప్స్మియర్ ముఖ్యమైనది.
యూజ్ అవుతుంది.
కార్సినోమా ఇన్ సిటు అప్పుడైతే పూర్తి గర్భసంచి కూడా తీయకుండా కూడా ట్రీట్ చేయగలుగుతాం, రైట్.
ఓకే.
దాని తర్వాత ఫస్ట్ స్టేజ్కి వచ్చి, ఇక్కడంతా 100% క్యూర్. ఫస్ట్ స్టేజ్కి వచ్చింది అనుకుందాం, 80%కి పడిపోతుంది ఆ క్యూర్ రేట్ అనేది.
ఓకే.
ఫస్ట్ స్టేజ్కి వస్తే వయసును బట్టి, వాళ్ళ ఇదిని బట్టి సర్జరీ కానీ రేడియేషన్ కానీ ఇచ్చి నయం చేస్తాం.
ఓకే.
స్టేజ్ 2కి వెళితే ప్రిఫరబుల్లీ రేడియేషన్కి వెళ్తాము పెద్దవాళ్ళైతే.
హ్మ్.
చిన్నవాళ్ళైతే సర్జరీ చేసి ఆ మార్జిన్స్లో ఏమైనా జబ్బు ఉందా, నోడ్స్లో ఇంకెక్కడైనా జబ్బు ఉందా, ఇంకేమైనా అవసరం ఉందా అనే దాన్ని బట్టి రేడియేషన్ కూడా యాడ్ చేస్తాం.
హ్మ్.
అండ్ రేడియేషన్ డైరెక్ట్గా చేయగలిగితే కూడా తగ్గిపోతుంది పెద్దవాళ్ళకి. అందుకని ప్రిఫరబుల్లీ రెండు రెండు రకాలు ఎక్స్పోజ్ చేయడం దేనికని ప్రిఫరబుల్గా సర్జరీ చేస్తాం. స్టేజ్ 3లో కూడా క్యూరబుల్ డిసీజు, టోటల్ క్యూర్ కాదు, ఆ క్యూర్ పర్సంటేజ్ తగ్గుతూ వస్తుంది.
హ్మ్.
స్టేజ్ 3 అంటే బోన్స్ దాకా కూడా పాకిపోయి ఉంటుంది, బోన్స్ లోపలికి వెళ్ళదు, బోన్స్ దాకా కూడా అయినప్పటికీ తగ్గుతుంది.
ఓకే.
రేడియేషన్ ద్వారా చికిత్స చేస్తాం. ఆ రేడియేషన్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎక్స్టర్నల్ బీమ్ రేడియేషన్ అని బయట నుండి ఇస్తాం. తర్వాత ఇంటర్నల్ రేడియేషన్ అంటాం, లేదంటే బ్రాకీథెరపీ అంటాం.
హ్మ్.
దాన్ని యూటరస్లోను వజైనల్ ఇదిలోను ఆ ఏరియాలలో ఎక్కడైతే జబ్బు ఆరిజిన్ ఉందో ఆ ఏరియాలో హయ్యర్ డోసెస్, బాడీకి వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఏం రాకుండా అక్కడ ఎక్స్ట్రా డోస్ ఆఫ్ రేడియేషన్ ఇచ్చి పూర్తిగా నయం చేయగలుగుతాం.
హ్మ్. ఓకే.
స్టేజ్ 4A అంటాం. స్టేజ్ 4A అంటే ముందున్న బ్లాడరో వెనుకున్న యూటరసో ఇన్వాల్వ్ అయ్యి, వెనుకున్న రెక్టమో ఇన్వాల్వ్ అవుతాయి.
హ్మ్.
మూత్రం సంచి కానీ మోషన్ పోయే పేగు కానీ ఇన్వాల్వ్ అవ్వచ్చు. అవి కూడా పెల్విక్ ఎక్సెంటరేషన్ లాంటి సర్జరీస్ చేసి అడిషనల్ ట్రీట్మెంట్స్ ఇచ్చి లాంగ్ సర్వైవల్స్ తీసుకొచ్చేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
అయినప్పటికీ అంత లాంగ్ సర్వైవల్స్ క్యూర్స్ అనేవి not possible. అందుకని ఎర్లీగా చూసుకోవడం, ఈ కార్సినోమా ఇన్సిటులోనే చూడాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
చూస్తే 100కి 100%, ఒకటో స్టేజ్ అన్నా చూసుకోవాలి, 100కి 80% ఇలాగ నయమయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అడిషనల్ కీమోథెరపీ ద్వారా అడిషనల్ బెనిఫిట్స్ కూడా తీసుకొస్తున్నాం.
అయితే ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్‌కి కూడా ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి?
బ్రెస్ట్ గురించి ఇందాక మాట్లాడుతున్నారు, మనం మాటల్లో డివియేషన్ తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
బ్రెస్ట్ క్యాన్సర్ ఈ స్క్రీనింగ్లో చూసుకోవడం, దాని తర్వాత మ్యామోగ్రామ్లో తెలుసుకోవడం, దాని తర్వాత వాళ్ళని మా దగ్గరికి పేషెంట్ ఎవరైనా వస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి రిలేటెడ్ వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేట్ చేసి పంపిస్తాం.
తెలుసుకోవటం. హ్మ్.
ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, తల్లిదండ్రులు చూసుకోండి, మేనత్తలు చూసుకోండి, సిబ్లింగ్స్ చూసుకోండి అని అందరికీ చెప్తాం.
సో, వస్తదా అండి అట్లా?
That possibility is there in small percentage.
Okay.
So ఆ స్మాల్ పర్సంటేజ్కి ఎక్స్ట్రా కాషన్ ఇవ్వకపోతే కనుక్కోలేరు కదా. ఆ స్మాల్ పర్సంటేజ్కి ఎక్స్ట్రా కాషన్ ఇవ్వడం.
హ్మ్. ఓకే.
కొంతమంది ఫ్యామిలీస్లో కూడా ఉండొచ్చు, ఆ పర్సంటేజ్ 1 to 2% ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి జెనెటిక్ అస్సే కూడా చేస్తాం, నెక్స్ట్ జనరేషన్కి వస్తుందా, ఇంకేమైనా వచ్చే ఆస్కారం ఉందా అని చూసుకునే దానికి కూడా ఆస్కారం ఉంది.
ఓకే.
ఇది యూజువల్గా ఒక ట్రయాడ్ లాగా ఉంటుంది.
హ్మ్.
ఓవరీ క్యాన్సర్, పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్, బ్రెస్ట్కి సంబంధించిన క్యాన్సర్, ఈ మూడు ఒకటి ఉన్న వాళ్ళకి ఇంకోటి కూడా ఉండే ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ మూడు సిస్టమ్స్ని ఒకరు ఉన్నప్పుడు మిగతావన్నీ కూడా వాళ్ళ చుట్టాలందరిలో కూడా చూసుకోమని చెప్తాం.
ఓకే. సార్, అయితే క్యాన్సర్ ట్రీట్మెంట్ చాలా పెయిన్‌ఫుల్ అని చెప్పి, కీమో కానీ ఇలాంటివి మనిషిని చాలా డిప్రెషన్‌లోకి తీసుకెళ్ళిపోతుంది. ఫ్యామిలీస్ బాగా వరీ అయిపోతూ ఉంటారండి అందరూ కూడా. ఫ్యామిలీ మెంబర్స్ అంతా.